Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పాతాళదుర్గం పార్ట్ టూ. ముందుగా పార్ట్ వన్ కథని బ్రీఫ్గా చెప్పుకుందాం, తర్వాత కథలోకి వెళ్దాం. ఆ కథ ఏంటో చూద్దాం. కుంతల దేశపు మంత్రి కొడుకు శశికాంతుడు తన ఇద్దరు మిత్రులతో వేటకు అరణ్యానికి వెళ్ళి సింహాన్ని కొట్టబోతూ శత్రుబాణంతో గాయపడి తన మిత్రుడైన భద్రుడు గాయంతో పారిపోయి రాజధాని నగరం చేరుకుంటాడు. కుంతల దేశపు రాజు మంత్రి అరణ్యంలో ఏం జరిగిందో ఏమోనని చర్చించుకుంటుండగా సైనికుడు వచ్చి కదంబరాజు దూతలను పంపినట్టు చెప్తాడు. మంత్రి వాళ్ళను సభామందిరానికి తీసుకొని రమ్మని చెప్తాడు. ఇక ఆ దూతలు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. కదంబరాజైన ఉగ్రసేనుడు దూతలు నలుగురు ఇద్దరు ఖైదీలతో సభామందిరానికి వస్తారు. శతబానుడు సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. మంత్రి గంగాధరుడు దూతల వెంట ఉన్న ఖైదీల చేతికట్లు విప్పమని సేవకులకు చెప్తాడు. ఇక రాజసేవకులు ఖైదీల కట్లు విప్పబోయేంతలో ఉగ్రసేనుడు దూతల్లో ఒకడు ముందుకు వచ్చి, మహామంత్రులు నన్ను క్షమించాలి, వీళ్ళిద్దరూ పరమ క్రూరులు, సాహసాలు చేయడంలో వీళ్ళు ముందుంటారు అని చెప్తూ ఖైదీల దగ్గరగా వచ్చి తన చేతి కర్రతో ఒకరిని పొడుస్తూ, వీడు ధూమకుడు, తండ్రిని చంపిన హంతకుడు, ఇక రెండో వాడు సోమకుడు, తోడబుట్టిన వాళ్ళను చంపినవాడు అని చెప్తాడు. ఇంతవరకు బాగుంది, సరే, ఇంతకు ఈ హంతకుల్ని మా వద్దకు పంపడంలో మీ రాజుగారి అభిప్రాయం ఏమిటో మాకు చెప్పండి అని అడుగుతారు మంత్రి గంగాధరుడు. ఇక మిగిలిన ముగ్గురు దూతలు, ఏమీ లేదు మహారాజా, దుఃఖకరమైన వార్త ఒకటి తెలియజేయడానికి మేము రావాల్సి వచ్చింది. కదంబ రాజ్యంలోకి ఏ కారణం వలనో వచ్చిన కుంతల దేశ మహామంత్రుల పుత్రుడు, వారి ఇద్దరు స్నేహితులు, జైలు నుంచి పారిపోయిన ధూమకుడు సోమకుడు అనే హంతకులు వాళ్లను చంపి వారి నగలు గుర్రాలు దొంగలించుకుపోతుండగా ఒక సింహాల మంద అక్కడికి వచ్చింది. ఈ హంతకులు ఆ ప్రదేశం నుంచి పారిపోతూ అక్కడ ఉన్న కాపలా సైనికులకు దొరికినారు. మహామంత్రుల కొడుకు స్నేహితుల శవాల కోసం సైనికులు కొండ ప్రాంతం అంతా గాలిస్తున్నారు. దొరికితే మీకు అప్పగిస్తామని మా మహారాజు గారు చెప్పి రమ్మన్నారు, అందుకే మేము వచ్చినాం అని చెప్తారు. మీ మహారాజు గారు ఇదంతా నోటి మాటగా చెప్పమన్నారా, లిఖిత పత్రం ఏమీ లేదా అని అడుగుతారు మంత్రి. మా మహారాజు గారు ఈ దారుణమైన విషయాన్ని రాయాలని ప్రయత్నించినారు, కానీ వారికి చెయ్యి ఆడలేదు. అందువల్ల రాయదలుచుకున్న విషయమంతా మాకు నోటి మాటగా చెప్పి మీకు చెప్పమని చెప్పి పంపారు అని అంటాడు దూత. అప్పుడు శతబానుడు, సరే ఇక మీరు వెళ్ళిపోవచ్చు, ఈ హంతకుల్ని విచారించి తగిన శిక్ష మేమే విధిస్తాం అని అంటారు. అప్పుడు దూతలు భయపడి ఒకళ్ళ ముఖాలకేసి ఒకరు చూసుకొని, మహారాజా నన్ను క్షమించండి, ఇంతటి క్రూర హంతకులైన వాళ్ళిద్దరికీ గతంలోనే యావజ్జీవ కారాగార శిక్ష విధించబడింది. వీళ్ళు జైలు నుంచి పారిపోయి తిరిగి ఈ కొత్త హత్యలకు పాల్పడ్డారు. మా మహారాజు గారు చెప్పింది ఏంటంటే, ఈ హంతకులనిద్దరినీ కదంబ కుంతల దేశాల సరిహద్దు మీద ఉన్న మహావృక్షానికి దేనికైనా వేలాడకట్టి ఉరిదీయమని చెప్పారు.
ఆ పని ఏదో మీకు శ్రమ లేకుండా మేము తిరిగి వెళ్ళేటప్పుడు పూర్తి చేస్తాం, ఇక మాకు సెలవు ఇప్పించండి అని అడుగుతారు. సరే మీరిక వెళ్ళిపోవచ్చు అంటారు రాజు శతభానుడు. ఇక దూతలు నలుగురు ఖైదీలు ఇద్దరి దగ్గరకు వెళ్ళి వాళ్ళను చేతి కర్రలతో పొడిచి పద పద అని అంటారు. అప్పుడు ధూమకుడు కళ్ళెర్రజేసి చీచే దుర్మార్గుల్లారా అంటాడు. సోమకుడైతే ఉలకడు పలకడు. వాళ్ళ మాటలకు అప్పుడు దూత జాగ్రత్త, మీ పెళ్ళాం బిడ్డల మాట మర్చిపోకండిరా అని పళ్ళు కొరుకుతూ చెప్తాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. మంత్రితో శతభానుడు ఈ కపట నాటకం అంతా చూస్తుంటే హంతకుడు ఉగ్రసేనుడే అన్న అనుమానం నాకు బలంగా ఉంది. లేకపోతే ఏంటి వీళ్ళ ప్రవర్తన? ఈ కపట నాటకం చాటున మహాభయంకరమైన కుట్ర ఏదో ఉందన్న అనుమానం నాకు కూడా ఉంది మహారాజా. అంతేకాదు శశికాంతుడు బ్రతికే ఉన్నాడని నాకు అనిపిస్తుంది అంటాడు మంత్రి. శశికాంతుడు క్షేమంగా తిరిగి రావాలని నాకు కూడా ఉంది. కానీ ఉగ్రసేనుడికి మన భద్రుడు గాయపడి నగరం చేరినట్టు వాళ్లకు తెలిసినట్టు లేదు. వాళ్ళ దూతలు మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే మన వాళ్ళు ముగ్గురు అరణ్యంలోనే మరణించినారని వాళ్ళు అనుకుంటున్నట్లు ఉన్నారు అంటాడు శతభానుడు. అతడి దూతలు నగరం చేరకముందు అందరూ అలాగే అనుకొని ఉంటారు మహారాజా. కానీ ఇప్పుడు నగర ప్రజలు చెప్పుకునే మాటల ద్వారా నిజం తెలిసే అవకాశం ఉంది. భద్రుడు ఇక్కడికి చేరినట్లు దూతలకు తెలిసిపోతది. అందుకే ఇప్పుడు మనం చిన్న నాటకం ఆడాలి. ఏంటా నాటకం అంటారు రాజుగారు. వెన్నులో తగిలిన బాణం చికిత్స చేసి బయటకి తీయగానే అతడు మరణించాడని పుకారు పుట్టిద్దాం అంటాడు మంత్రి. ఇలా చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి అంటారు రాజుగారు. ఆ ప్రయోజనం ఏంటో చెప్తా వినండి. ఈ పుకారు దూతల వల్ల గాని మరో విధంగానైనా గాని ఉగ్రసేనుడికి తెలుస్తాది. అప్పుడు అతను అరణ్యంలో జరిగిన వాస్తవం ఏమిటో మనకు తెలిసే అవకాశం లేదని అతడు ధీమాగా ఉంటాడు. అది మనకు చాలా చాలా మేలు చేస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే హంతకులనే ఇద్దరిని ఖైదీలుగా తీసుకుని వచ్చినారు కదా, ముందుగా వాళ్ళ సంగతి తెలుసుకోవాలా. ఎలాగో అలా నేను తెలుసుకుంటాను, అదంతా నేను చూసుకుంటాను అంటాడు మంత్రి. సరేనని మంత్రి బయటికి వచ్చి కాపలా భటుణ్ణి పిలిచి సేనా నాయకుణ్ణి పిలుచుకుని రమ్మని చెప్తాడు. ఇక ఉగ్రసేనుడు దూతలు రాజవీధిన ఉన్న ఒక చెట్టు కింద నాలుగు గుర్రాలపైన నలుగురు దూతలు ఎక్కి ఖైదీలైన ధూమక సోమకుల నడుముకు పొడవాటి తాళ్లుగట్టి బయలుదేరుతారు. అప్పటికే బాగా పొద్దుపోతుంది. నగరం సద్దుమణిగింది. ఏదో అవసరాల కోసం వెళ్లే ఒకరిద్దరు భటులు తప్ప దూతలకు ఎవ్వరూ దారిలో కనిపించరు. వాళ్లకు భద్రుడు బతికి ఉన్నాడా లేదా తెలుసుకోవాలని ఉంది. వాళ్ళు కదంబరాజు దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు బాణం దెబ్బతిని గాయపడిన వాడు అరణ్యంలో ఎక్కడో గుర్రం మీద నుంచి జారి కింద పడి చనిపోయి ఉంటాడని అనుకున్నారు. కానీ కుంతలదేశ నగరానికి వచ్చిన తర్వాత ఇక్కడి ప్రజలు మాట్లాడుకునే దాన్ని బట్టి ఆ గాయపడిన వాడు నగరం చేరాడని, ఒకవేళ వాడు మాట్లాడే స్థితిలో ఉంటే నిజం తెలిసిపోతదని, తెలివితేటలు ఏదో వీళ్ళ సొంతం అన్నట్లు వీళ్ళు ఒక నాటకం ఆడతారు. నగర ద్వారం వద్ద ఉన్న కాపలా భటుల దగ్గరికి వెళ్ళి, పాపం మంత్రి కుమారుడి స్నేహితుడొకడు గాయపడి నగరం చేరాడట కదా, వెన్నులో గుచ్చుకున్న బాణంతో అతడింత దూరం గుర్రం మీద రావటం ఆశ్చర్యం కదా అని అంటాడు దూత. అవునవును, ఆ గాయపడ్డ యువకుడి పేరు భద్రుడు, ఉక్కుముక్కలా ఉండేవాడు. కానీ ఏం లాభంలే, చికిత్స చేసి బాణం బయటికి లాగగానే ఆ ఉన్న కాస్త కొన ఊపిరి పోయింది అంటాడు కాపలా భటులు. అయ్యయ్యో పాపం కదా అంటూ దూతలు లేనిపోని జాలి చూపించి నగర ద్వారం దాటి అరణ్యంలోకి వెళ్ళిపోతారు. వెళ్ళేదారిలో పోతూ పోతూ మన మహారాజు గారు మహామంత్రి పథకం వేశారంటే దానికి తిరుగుండదు అని అంటాడు ఒక దూత. ఆ చచ్చిన వాళ్ళు చచ్చారు, పథకాలు తంత్రాలు మంత్రాలు అల్లేవాళ్ళు అల్లుతున్నారు, వాళ్ళ మాటలకేం గాని మధ్య మనం మాత్రం అదృష్టవంతులం అంటాడు మరొక దూత. ఆ చాలు చాలే, ఏంటబ్బా అంత అదృష్టం అంటాడు వేరొక దూత. మనం వచ్చిన పని చక్కగా మహా చాకచక్యంగా ఎక్కడా లోపం లేకుండా ఎవరూ కనిపెట్టకుండా చేసినాం. మన వాక్చాతుర్యంతో ఈ దేశపు రాజును మంత్రిని సమ్మోహితుల్ని చేసినాం. ఇంత చేసిన మనకు మన మహారాజు గారు మనల్ని ఎంతగానో మెచ్చుకుంటారు, ఎన్నెన్ని మణిమాణిక్యాలు ఇస్తారో. అబ్బా ఒక్కసారి ఊహించుకోండి. ఆహా, ఆ ఊహే ఇంత బాగుంటే ఇక ఇదంతా నిజమైతే ఇంకెంత బాగుంటుందో కదా అని మాట్లాడుతూ పెద్ద పెద్దగా నవ్వుతాడు ఒక దూత. అతడు నవ్వు ఆపే లోపల అంతకంటే పెద్దగా వికృతంగా దారి పక్క చెట్ల చాటు నుండి మరొక నవ్వు వినిపిస్తుంది. దూతలు ఆశ్చర్యపోతురు. భయంతో నవ్వు వినిపించిన వైపుకు చూస్తారు. అక్కడ ఎవ్వరూ ఉండరు. గుడ్డి వెన్నెల్లో అరణ్యం మహాభయంకరంగా ఉంటది. ఏవేవో వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. మన సంతోషంతో మనం ఇంతవరకు పరిసరాలను గమనించనే లేదు సుమా. ఈ అరణ్యం దొంగలకు దారి దోపిడీ గాళ్ళకే గాక మనుషులను పీక్కు తినే అతి భయంకరమైన పిశాచాలకు కూడా నిలయమన్న విషయం విన్నాం. ఇకనైనా నోళ్లు మూసుకుని జాగ్రత్తగా గుర్రాలను నడపండి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. ఆ ధూమక సోమకులు గుర్రాల వెంట వస్తున్నారో లేదో గమనించండి అని అంటూ ఒక దూత వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ మరుక్షణమే దూతల మీద చెట్ల కొమ్మల నుంచి కణకణలాడే నిప్పు కణాలు బొగ్గులు వానజల్లుల్లాగా మీద పడతాయి. ఆ నిప్పు కణాలు మీద పడగానే గుర్రాలు బెదిరి పరిగెడతా ఉంటాయి. దూతల్లో ఇద్దరి దుస్తులు నిప్పంటుకుని కాలిపోతాయి. కొరివిదయ్యాలు కొరివిదయ్యాలు అని అంటూ దూతలు ఒక్కసారిగా భయంతో కేకలు పెడతారు పెద్ద పెద్దగా. గుర్రాలు పెద్దగా సకిలిస్తూ దారి తెన్ను లేకుండా అరణ్యానికి అడ్డం పడి పరిగెడతా ఉంటాయి. ధూమక సోమకులు పడుతూ లేస్తూ వాటి వెనకాల పరిగెడతా ఉంటారు. కొద్దిసేపటి తర్వాత గుర్రాలు అలసిపోయి ఒక దగ్గర నిలబడిపోతాయి. దూతల్లో ఒకడు ధూమక సోమకులు తమ వెంటనే ఉన్నారని తృప్తిగా నిట్టూర్చి, మనం చాలా అదృష్టవంతులం, ఎంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుని బయటపడ్డాం. కొరువుదయ్యం పట్టు నుండి బయటపడ్డ వాణ్ణి కాలుడు కూడా ఏమి చేయలేడని సామెత కదా అని అంటాడు.
ఒక దూత, ఆ సామెతలకేంలే, మనం దారి తప్పాం అంటాడు విసుగ్గా. దారి తప్పితేనేం ప్రాణాలు దక్కినాయి, సంతోషం, ఆ కనబడే కొండ మన రాజ్యంలోనిదే కదా అంటాడు ఒక దూత. ఆ అవునవును, మీ రాజ్యంలోనిదే, మీరు కదంబరాజు గారి దూతలా? మంచిది, నా వెనకాల రండి. కుంతల దేశ సరిహద్దు కాపలా సైనికుని నేను. కుంతల కదంబ దేశాల సరిహద్దు మీద ఉన్నదే ఆ కనబడే మహావృక్షం. మీరు దాని కింద నిలబడి చూస్తే మీరు వెళ్ళవలసిన దారి సూటిగా కనబడుతుంది అని చెప్తాడు సైనికుడు. సైనికుడు ముందుండి చూపిస్తుంటే దూతలు ఎక్కడలేని సంతోషంతో తమ గుర్రాలపైన అతడు చెప్పిన మహావృక్షం కిందికి వెళ్తారు. అక్కడ మరొక కాపలా సైనికుడు కత్తి చేత పట్టుకుని నిలబడి ఉంటాడు. అక్కడ తెల్లగా పాములా మెలికలు తిరుగుతూ పోతుందేంటి, కొండవాగా అని అడుగుతాడు దూత. కాపలా సైనికుడు సమాధానం చెప్పేంతలో చెట్టు కొమ్మల్లో ఏదో శబ్దం వస్తది. దూతలు భయంతో వణుకుతూ తలలు ఎత్తి ఏవో కొండ చిలువల్లా ఉన్నాయి అంటూ గుర్రాలను పద పద అని ముందుకు వెళ్ళమంటారు. అంతలోనే బలమైన రెండు ఉచ్చుతాళ్లు వచ్చి దూతల్లో ఇద్దరి కంఠాలకు బిగుసుకుంటాయి. వాళ్ళెక్కిన గుర్రాలు రెండు ముందుకు పరిగెడుతుంటూ వెళ్తా ఉంటాయి. కత్తి చేత పట్టుకొని ఉన్న కాపలా సైనికుడు ధూమక సోమకుల నడుముకు బిగించి ఉన్న తాళ్లను ఒక్క వేటుతో నరికేస్తాడు. మిగిలిన ఇద్దరు దూతలు భయంతో అరుస్తూ గుర్రాలను కొండవాగు కేసి పరుగు తీస్తారు. కంఠాలకు ఉచ్చులు బిగుసుకున్న దూతలిద్దరూ ఒక్కసారి కేకలు వేస్తూ అరచి కొమ్మలకు వేలాడుతూ ఉంటారు. ఆ పారిపోయే ఇద్దరిని వాగు చేరకముందే పడగొట్టండి అన్న కేక వినిపిస్తుంది. వెంటనే చెట్ల చాటు నుంచి బయటికి వచ్చి కుంతల దేశ సైనికులు పారిపోయే దూతల వైపు బాణాలు వదులుతారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.